Hi, welcome to Kiran TV. Bigg Boss 9 contestants గురించి మాట్లాడటానికి పవన్ గారికి అయితే కాల్ చేద్దాము. హలో పవన్ గారు.
స్వప్న గారు చెప్పండి.
సార్, bigg boss 9 చూస్తున్నారా?
తప్పనిసరి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుంది, కానీ వాళ్ళ వేషాలు చూడలేకపోతున్నాము. 1 అవర్ షో కూడా చూడలేకపోతున్నారని చాలామంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు. వన్ అవరే చూడలేకపోతున్నాం, లైవ్ ఎక్కడ చూస్తామండి అన్నట్టుగా అంటున్నారు. చెప్పండి స్వప్న గారు.
సార్, ఫస్ట్ అయితే మనం ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి మాస్క్ మ్యాన్.
మాస్క్ మ్యాన్కి కొంచెం కొంచెం ఇప్పుడే తగ్గుతుందండి. అది ఏం తగ్గుతుందని దయచేసి అడగద్దు ఎవరు. తగ్గుతుంది కొంచెం, మనుషుల్లో అయితే పడుతున్నాడు. సో అతను ప్రవర్తన ఇంకా పోను పోను ఇంకా బాగుంటుంది అని చెప్పి మనమందరం ఆశిద్దాం స్వప్న గారు.
నెక్స్ట్ వచ్చేసి శ్రీజ సార్.
శ్రీజాకి ఇంకా తగ్గలా, ఈ అమ్మాయికి పూర్తి స్థాయిలో ఏమీ తగ్గలేదనే మొత్తం. ఓకే, లైవ్లో ఉన్నాం కాబట్టి మన ఒపీనియన్స్ అని చెప్పకూడదు, మన పబ్లిక్ ఒపీనియన్స్ మాత్రమే చెప్పాలి. ఇంకా తగ్గలా అని జనాలు అయితే అనుకుంటున్నారు. ఇంకా ముదిరిందేమో కొంచెం అని మాత్రం చాలామంది అనుకుంటున్నారు.
Okay.
ఎందుకంటే నిన్న టాస్క్లో కనుక మీరు చూసుకున్నట్టయితే టాస్క్లో కూడా పెట్ట కొంచెం కూత ఘనం అనుకుంటుంది ఆ అమ్మాయి, దమ్ము చూపిస్తానంటుంది. కానీ ఆ అమ్మాయికి ఆ మాత్రం జస్ట్ అలా వెళ్ళిపోయింది, ఇలా వచ్చి. కాబట్టి ఆ అమ్మాయి టాస్కుల్లో, ఫిజికల్ టాస్కుల్లో ఆడటం కష్టమే, కొంచెం తగ్గించుకుంటే బెటర్.
Okay.
నెక్స్ట్ అండి, Priya ఇప్పుడిప్పుడే కొంచెం ఆ అని ఆగిపోతుంది.
Next Priya sir.
ఏంటంటే నిన్న భరణి గారు ఏదో చెప్పారు, అది శ్రీజాకి అర్థం కాలేదు, బట్ ప్రియాకి మాత్రం క్లియర్గా అర్థమైంది స్వప్న గారు. ఈ టైంకి మనం ఇప్పుడు మాట్లాడుకునే టైంకి అక్కడ టాస్క్ ఏదో చేస్తూ ఉంటుంది. భరణి గారు చెప్పింది కొంచెం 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 అర్థమైనట్టుగా ఉంటుంది. కొంచెం పెద్ద నోరేసుకుని పడిపోకుండా నార్మల్గా ఆడితే అమ్మాయి కూడా మాస్క్ మ్యాన్ లాగా మనుషుల్లోకి వచ్చే అవకాశం కనపడుతుంది.
Next Manish sir.
మనీష్కి అటు మర్యాద లేదు, బ్రెయిన్ లేదు అని అనిపిస్తుంది స్వప్న గారు. ఎందుకనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్టయితే మర్యాద మనీష్ డబుల్ గేమ్ ఆడుతున్నాడు, బ్యాక్ బిచ్చింగ్ కూడా చేస్తున్నాడు.
అసలు కెమెరాస్ ఉన్నాయని కూడా పట్టించుకోకుండా ఇక్కడ విషయాలు తీసుకెళ్ళి అక్కడ చెప్తున్నాడు, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తున్నాడు. మెయిన్
చాలు చాలు, ఇద్దరం స్టూడియోలోనే ఉన్నాము, జస్ట్ ఒక న్యూస్ ఫార్మాట్లో ఇలా చేద్దామని అనుకున్నాము, just out of fun.
అది
Yeah, చూసారా నిన్న కంప్లీట్గా ఎలా అనిపించింది?
చూసాను సార్, లైవ్ కూడా అక్కడక్కడ చూసాను.
ఓకే, కానీ చాలామంది కంప్లైంట్ ఏంటంటే అసలు లైవ్ చూడలేకపోతున్నాం బాబోయ్ అని అనిపించింది.
అవును, అసలు మనకు కూడా కామెంట్స్ పెట్టారు, మీరు చదివారో లేదో.
చదివాను.
మనకు కూడాను చాలా మంది ఆ కామనర్స్ ని మేము చూడలేకపోతున్నాము, పంపించేయండి సార్ అని పెడుతున్నారు.
ఈ పాపం వచ్చి రాని ఇంగ్లీష్లో కూడా పెట్టారు, WARAST worst అని పెట్టారు, WORST.
పెడుతున్నారు. అవును,
అని కాకుండా ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు ఆడియన్స్.
అంతే. హ్మ్.
అంటే ఇక్కడ ఇంకొక చిన్న విషయం మాట్లాడదామండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువగా ఆడియన్ టైం అసలే పాపం బిగ్ బాస్ మీదే టైం వేస్ట్ చేసుకుంటూ మళ్ళీ అనాలిసిస్లో కూడా వాళ్ళ టైం వేస్ట్ చేయడం ఎందుకు మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ క్లారిటీగా క్రిస్పీగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మర్యాద మనిషి కిందాక చెప్పినట్టు తనకి ఆ డ్యూయల్ మైండ్ కనుక పోకపోతే ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యి ఇప్పుడు రేపటి నుంచి ఓపెన్ అయిపోతాయి ఓటింగ్స్, దాని లోపల కంప్లీట్గా డౌన్లోకి వెళ్ళిపోతాడు.
అవునవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అవునవును.
రెండోది పవన్ కళ్యాణ్ పవన్ చేసింది మాత్రం నిన్న సుమన్ శెట్టిని తోసేయటం టాస్క్ లోపల అది నచ్చల.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే భరణి గారికి చాలా నీతులు చెప్పాడు, ఏదో గురువింద గింజ సామెత ఏదో ఉంటుంది, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు అది.
అస్సలా. హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో తన నలుపు అనేది దానికి తెలియదు అన్నట్టు ఇతను కూడా అన్ని చెప్తున్నాడు, నీతులన్నీ చెప్తున్నాడు.
హ్మ్.
కానీ తను వచ్చేసరికి తను ఏమన్నాడంటే, ఎస్ ఫిజికల్గా మీరు చెప్పిందే ఫిజికల్గా ఏమన్నాడు ఫస్ట్ భరణి గారు, మనం ఫిజికల్గా ఆడటం గేమ్స్గా టాస్క్లు ఆడటం కాదు, ఎవరు పవన్ కళ్యాణ్ మిలిటరీ పర్సన్ అనేసరికి అబ్బా చాలా బాగా చెప్తున్నాడు, ఎంతైనా మిలిటరీ ఆర్మీ పర్సన్ కదా అనుకున్నాం.
అదే. అసలు ఫిజికల్‌గా ఎంత హ్యాండిల్ చేసాడో బాగా సుమన్ శెట్టిని. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తీరా చూస్తే అతను ఇలా అని ఇలా అని చెప్పి అతను పడిపోయి డ్యాన్స్ చేస్తున్నాడు.
బాగా. హ్మ్.
ఒరే నువ్వు అవుట్రా నాయనా అని చెప్పి తనూజ చెప్తున్నా కూడా అది వినట్లా, అంటే
అదే. ఆ తర్వాత వెళ్లి కూడా ఏమి సారీ కూడా చెప్పలే అసలు.
సారీ చెప్పట్లా, అది తన గ్రాఫ్ పడిపోతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
హ్మ్.
మన క్యారెక్టర్ ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ కాదు అది ఇది అంటున్నాడు కదా, ఇది కంప్లీట్ రివర్స్లో చేస్తున్నాడు.
హ్మ్. <clears throat> అదే.
అటు పవన్, డెమాన్ పవన్ కూడా చాలా లైలు పోతున్నాడు, అమ్మాయిలాగా పూర్తి స్థాయిలో ఆ రీతు చౌదరికి ఇదైపోవడం.
హ్మ్. హ్మ్.
రీతు చౌదరి లవ్ స్టోరీ చూసారా?
వీళ్ళ ముగ్గురు అదే. ఆ!
ఈ ట్రయాంగులర్ లవ్ స్టోరీలు
అదే కదా సార్. రీతు, డెమాన్ పవన్, పవన్ కళ్యాణ్ ముగ్గురు.
ఫస్ట్ సీజన్ పక్కకు పెడితే అసలు సెకండ్ థర్డ్ సీజన్ నుండి ఫోర్త్ సీజన్లో మనకి మోనాలు, అభిజిత్, అఖిల్ వాళ్ళదే చూడలేకపోయాం, వాళ్ళు పాపులర్ ఫేస్లు అయినా కూడా.
హ్మ్. అభిజిత్, మోనాల్, అఖిల్. హ్మ్. అవును. హ్మ్.
అసలు వీళ్ళ లవ్ స్టోరీలు నిన్న చూస్తుంటే
అంటే వాళ్ళది కొంచెం అంటే వన్ డేగా చూపించలేదు ఎక్కడాను. ఇప్పుడు మోనల్ గాని, అభిజిత్ గాని, అఖిల్‌ది వాళ్ళది ఎలా అంటే ఒక అంటే ఫ్రెండ్‌షిప్‌గా కొంచెం వెంటనే కాదు. ఇది ఏందంటే మరీ రోత పుట్టేలాగా ఉంది. మరీ వన్ డేలో అటెళ్ళి మాట్లాడా మళ్ళా వెంటనే వచ్చి ఇటు యాక్షన్ చెయ్య, అదస్సలు మరీ చూసే వాళ్ళకి కూడా అసహ్యంగా ఉంది.
మరీ రోతగండి, చాలా అసహ్యంగా నిజంగా. అలాగే కామెంట్స్ సెక్షన్ చూసా నేను, చూస్తే ఒరే ఏందిరా ఇంత దున్నపోతుల్లాగా ఉండి మీరు ఏదో చిన్న చిన్న పిల్లల్లాగా ఫీల్ అవుతూ, అమ్మాయి రీతు అయితే మరీ చిన్నపిల్లలాగా ఫీల్ అయిపోతూ
హ్మ్. అదే. పోనీ ఏమన్నా 18, 20 ఇయర్స్ ఏజ్ అయితే అనుకోవచ్చు.
అందంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ అయితే అసలు ఇలా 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 తిరిగిపోతున్నాడు, మెలికలు తిరిగిపోతున్నాడు కుర్రోడు.
హ్మ్.
అసలు అలా అయితే మాత్రం దెబ్బ అయిపోయి ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ వీక్ సర్దేసుకుని వెళ్ళిపోతాడు.
అవును. డెఫినెట్‌గా.
నాకు రతికా గుర్తొస్తుంది, యాజ్ వెల్ ఇప్పుడు
హ్మ్. వీళ్ళు కూడా రతిక, పల్లవి ప్రశాంత్, యావర్.
పల్లవి ప్రశాంత్ యావరు వీళ్ళు గుర్తొస్తున్నారు.
అవును. వీళ్ళ స్టోరీ కూడా అలా ట్రయాంగిల్ ఉంది కానీ మరీ ఇంత వర్స్ట్ అయితే లేదసలు.
వరస్ట్ లేదు అసలు, ఏంటో చాలా అసహ్యంగా.
వాళ్ళనే నాగార్జున గారు మందలిచ్చారు. రితిక అయితే ఎలిమినేట్ అయిపోయింది కూడా. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు వీళ్ళ ముగ్గురు ఆ!
ఇది వాంటెడ్లీ అనిపించిందండి నాకైతే.
అదే. హ్మ్.
ఏదో కంపల్సరీగా క్రియేట్ చేయాలి, ఆ లవ్ స్టోరీ ఉంటే ఇలా అవుతుంది అలా అవుతుందని.
హ్మ్.
కాకపోతే ఆ ముగ్గురిని చూడలేకపోతున్నాం. ఏ పవన్ కళ్యాణ్ గురించి అరే అతను ఏం ఇది చేయలేడు, చాలా స్టిఫ్గా ఉంటాడు, ఏం పర్వాలేదు అనుకున్నాం కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఏం లేదు, అతను వచ్చే అతను ఏదో నిన్ను చూడాలని ఆ డైలాగ్ ఏంటో మరి అది నాకు అర్థం కాల ప్రోమోలో.
అదే.
నువ్వు చూస్తుంటే నేను చూడాలనిపిస్తుంది, ఏదో అంది. నువ్వు తిడితే తిట్టాలనిపిస్తుంది.
<laughs>
అసలు నాయన అసలు ఇదేమన్నా సినిమానా లేకపోతే ఇంకోట, చాలా దరిద్రంగా అనిపించిన.
ఆ! చాలు సార్ వాళ్ళ గురించి ఇంకా అంతకు మించి అయితే మన ప్రేక్షకులు కూడా వినలేరు. మీరు కూడా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. నెక్స్ట్ ఇంకొక పాజిటివ్ వైబ్ ఎక్కడొచ్చిందంటే భరణి గారు, తనుజ గారు.
తప్పకుండా చేయండి.
వీళ్ళ బాండింగ్ ఏంటంటే ఒక మంచి
చూడబుల్గా ఉంది,
అది చూసే వాళ్ళకి ఏంటంటే ఓకే.
చూసే విధంగా ఉంది
ఆ! మంచిగా ఉందన్నమాట. వీళ్ళ బాండింగ్ అంటే ఒక అన్న హ్మ్.
ఆ బాండింగ్. నేను అదే అంటున్నా, ఇప్పుడు bonding can be a good relation also.
అదే. అదేగా.
ఒక మంచిగా ఇది కూడా చేయొచ్చు.
హ్మ్.
వాంటెడ్లీ వీళ్ళు ఆల్రెడీ కొంతమంది దానిలో పెళ్ళిళ్ళు అయ్యి ఇదయ్యి వాళ్ళు కూడా చూస్తుంటారు కదా ఇళ్లల్లో, వాళ్ళు ఏమనుకోరా అప్పుడు రిలేషన్ సరిగ్గా ఉండదా వాళ్ళది.
అవును. హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్.
తనుజ అండ్
అదే తనుజను, భరణి గారు వీళ్ళని ఆ!
ఇమాన్యుయల్ స్కిట్స్ కూడా బాగున్నాయండి.
స్కిట్ బావుంది సార్. నిజంగానే.
ఇమాన్యుయల్ చేసే ఫన్ను వాళ్ళది కూడా ఎబ్బెట్టుగా లేకుండా చాలా క్యాల్కులేటెడ్ ఫన్ లాగా ఉంది, ఎంజాయబుల్గా ఉంది, నవ్వొచ్చేలా ఉంది.
హ్మ్. అవును. లేదు. అంటే చూసే వాళ్ళకి కొంచెం ఎంజాయబుల్‌గా, నవ్వొచ్చేలాగా బావుంది.
అది ఉండాలి, ఇది కాదు.
హ్మ్. అదే. అవును.
ఇది అసలు బో.
హ్మ్. <chuckles> అదే సార్ నాకేమనిపించిందంటే తనూజను, భరణి గారిని చూస్తే కనుక లాస్ట్ సీజన్‌లో అదే లాస్ట్ కాదు ఎయిత్ కాదు సెవెంత్ శివాజీ గారు అలానే పావని ఉంది కదా!
యా శివాజీ గారు ఉన్నారు ఆ టైంలో, పావని. యా అవును పావని.
ఆ! వాళ్ళ రిలేషన్ లాగా అలా అనిపించి కొంచెం ప్యూర్ హార్టెడ్‌గా మంచిగా అనిపించింది.
యా అండ్ భరణి గారి గ్రాఫ్ నిన్న కూడా మనం ఇచ్చాం, ఒకటి కూడా ఇలా పెట్టాం మనం, మంచి గ్రాఫ్ పెట్టాము.
పాజిటివ్‌గా. హ్మ్. హ్మ్.
గ్రాఫ్ కూడా ఆయన దానికి తగ్గట్టుగానే ఆయన చాలా హుందాగా ఆడుతున్నారు, చాలా పర్ఫెక్ట్ గేమ్ ఆడుతున్నాడు ఆయన.
అవును. హ్మ్. అదే. అవును.
ఎక్కడ ఫైట్ చేయాలో కూడా ఫైట్ చేస్తున్నాడు.
హ్మ్.
అయితే ఇందాక మనం ఫన్గా న్యూస్ ఐటెంలా చెప్పినట్టు మాస్క్ మ్యాన్ కూడా ఇది అందరికన్నా the best అని ఇమాన్యుయల్, భరణి గారు వీళ్ళ తర్వాత తనూజ వీళ్ళ తర్వాత ఇంకా బెస్ట్ అనిపించింది రామురాథోడ్ అండి.
హ్మ్. హ్మ్. ఆ! హా!
తను చాలా ప్లెయిన్ హార్టెడ్గా ఉన్నాడు.
హ్మ్.
అయితే సంజన గారిలో ఇంకా కొంత ఏదో చిన్న ఒక నెగిటివ్ వైబ్ ఒక 10% 20% ఇంకా అలాగే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది కూడా పోతే గనక ఆమె కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుంది.
చాలా. అవును. హ్మ్.
అంతే. నెక్స్ట్ అలానే భరణి గారితో ఇంకో పాయింట్ ఉంది సార్. ఆయన ఏందంటే యాక్చువల్‌గా ఓకే. ఆయన హుందాగా బిహేవ్ చేస్తున్నారు మీరు చెప్పినట్లు అది ఓకే. అలానే ఇంకొకటేందంటే శ్రీజకి, ప్రియాకి కూడా ఆయన మంచి సలహా ఇచ్చారు. అంటే ఏందంటే మీరు ఎప్పుడు ఊరికూరికే గొడవ పడుతున్నారమ్మా, కొంచెం చూసుకోండి అన్న టైపు సలహా ఇచ్చారు.
ఎగ్జాక్ట్గా ఇదే ఇందాక మనం ఫన్గా చేసాం కదా, అది క్యాచ్ చేసింది ప్రియా.
ఆ! అవును. చెప్పాం. అవును. హ్మ్. అదే.
ఈ అమ్మాయి శ్రీజ అసలు ఏంటి అమ్మాయి నన్ను ఎందుకు తీసుకోలేదు, నువ్వు టాస్క్లో తీసుకుంటే పెట్టంత ఉన్నావు, ఇలా అంటే వెళ్ళిపోయి పడిపోయింది, ఫిజికల్ టాస్క్కి అసలు నీకు అర్హతే లేదు, ఆరంభ సూరత్వం లాగా వెళ్ళింది, వెళ్ళిన వెంటనే మళ్ళీ వచ్చేసింది, అందుకే తీసుకోలేదు.
ఆహా! లేదు. హ్మ్. హ్మ్. <chuckles> అదే. అది హ్మ్. మళ్ళా బ్యాక్ పిచ్చింగ్ చేస్తుంది. ఎంతసేపు భరణి గారిని టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఆయన గురించి అంటే ఈయన వెళ్ళేసి అక్కడ టెనెంట్స్‌కి మన గురించి అంటే మన గేమ్ ప్లాన్ ఈళ్ళేదో పెద్ద ప్లానింగ్ చేశారు.
అవును,
ఆ ప్లానింగ్ అంటే వెళ్ళి లీక్ చేస్తున్నాడు. మన గేమ్ ప్లాన్స్ అన్నీ ఇక్కడ మన మాటలు వినేసి వెళ్ళి అక్కడ టెనెంట్స్‌కి చెప్తున్నాడు అన్నట్లు చెప్తుందన్నమాట శ్రీజ.
ఎస్ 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 డెఫినెట్.
ఈ బ్యాక్ పిచ్చింగ్ కూడా అస్సలు బాలేదు.
అసలు ఆ అమ్మాయి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా అంతే ఉన్నాయి.
ఆ! ఓకే.
రేపు ఓటింగ్స్లో చూడండి, రేపు ఓటింగ్స్ గురించి మాట్లాడదాము, ఎవరి గ్రాఫ్ ఎంత డౌన్ అయిపోతుందో చూసుకోండి.
హ్మ్. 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 అదే. అలానే లైవ్‌లో బిగ్ బాస్ కూడా వార్నింగ్ ఇచ్చారు సార్. యాక్చువల్‌గా వీళ్ళు ఎక్కువగా ఇంగ్లీష్‌లో మాట్లాడుతున్నారని, అలానే గేమ్ రూల్స్ కూడా ఫాలో అవ్వట్లేదు, తెలియట్లేదు అన్నట్లు చెప్పారు.
ఎగ్జాక్ట్లీ
వీళ్ళకి అసలు నిజంగానే చెప్పాలంటే గేమ్స్ అసలు నిన్న చూసారా?
కరెక్ట్.
యాక్చువల్‌గా గేమ్ స్టార్ట్ అవ్వటానికి ముందు లైవ్‌లో వాళ్ళు ఎంతసేపు ఆర్గ్యుమెంటో, ఈ రూల్స్ పెట్టుకోవటానికి ఎంతసేపు ఆర్గ్యూ చేశారో.
బాబాయ్ అసలు రెండు రెండు గంటలు.
అసలు ప్రియానే మెయిన్ ఎంతసేపు ఆర్గ్యుమెంటో ప్రియా. గేమ్ రూల్స్ సెట్ చేసుకోటానికి వాళ్ళు.
సరే, మీరు కూడా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ హౌస్ లీడర్ అయ్యే అవకాశం ఎవరికి ఉంది చెప్పండి?
హ్మ్. హౌస్ లీడర్
ఊరికే గెస్, వైల్డ్ గెస్ అయితే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు.
భరణి అయితే బావుంటుంది సార్. హ్మ్. అవును. హ్మ్.
వన్స్ అయ్యాడు అని అంటే మాత్రం అసలు ఈ ప్రియా కూడా ఏంటో బ్రీతింగ్ తీసుకుంటూ
<chuckles>
ఏమా ఖర్చేస్తావేంటి అందరినీ, కొంచెం ఎవరికన్నా చూపించండి అన్నట్టే ఉంది పరిస్థితి అమ్మాయిది.
<laughs> అవును. హ్మ్.
కొంచెం తగ్గుతుందిలేండి ఇప్పుడు కొంచెం కొంచెం ఇప్పుడు నెక్స్ట్ డోస్ పడింది అనుకోండి నాగార్జున గారు.
అదే సార్. హ్మ్.
కాకపోతే ఒకటే ఒకటి విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఈ లవ్ స్టోరీని ఆయన ఫన్ చేసుకుంటూ వచ్చి సూపర్ కదా మీరంటే, వీళ్ళు అక్కడ సిగ్గుపడిపోయి ఆ ముగ్గురు ఇంకా రెచ్చిపోయి అది మనం చూడలేక.
ఆ! ఆ! ఇంకా రెచ్చిపోతారు. అక్కడికే చూడలేకపోతున్నాం. హ్మ్. అదే. మా అనాలిసిస్ అయితే మేము చెప్పాం కదా! సో, మీకెలా అనిపించిందో కూడా మాకు కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. అలానే మీ పాయింట్స్ కూడా మేము తప్పకుండా కన్సిడర్ చేస్తాం. వాటి మీద కూడా మేము మాట్లాడతాం. నమస్తే.